అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడడం, ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారికి మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన ఒక శుభవార్తను వింటారు. అనారోగ్య సమస్యలు తొలగిన అధికారులతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావంతో చూడటం చాలా మంచిది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో పెద్దలు మీకు మద్దతు ఏర్పరుస్తారు. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవనం. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు ఫలిస్తాయి. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి సహాయంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామర సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్నైనా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అస్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. మనోవిచారం తొలగిన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఉద్యోగ వ్యాపార రంగాలలో శుభవార్తలు అందిన సమయపాలనతో పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి.
శారీరక శ్రమ తగ్గుతుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున బుద్ధిబలంతో సమస్యలను ఎదుర్కొంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శుభయోగాలు ఏర్పడడం మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. వ్యాపార లాభాలు ఏర్పడడం, తోటివారి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. సమస్యలకు కృంగిపోకుండా ముందుకు వెళ్తారు. భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. ప్రతి ఉద్యోగాలలో అధికారులను సైతం మీ యొక్క పనితీరుతో ఆకడతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. వ్యాపారమున విశేషమైనటువంటి లాభాలు ఏర్పడిన కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుంచి కీలక విషయాలను సేకరిస్తారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో చర్చలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక పరంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన వ్యాపార విషయంపై కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుమణిగిన సన్నిహితులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. కుటుంబ సభ్యులకు మీ యొక్క ఆలోచనలు నచ్చే విధంగా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందున. అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా ముందుకు పోతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో పాల్గొని విజయాన్ని సాధిస్తారు. సంతాన వివాహ విషయంపై గృహమున చర్చలు జరిగిన నూతన వ్యక్తుల పరిచయాలు ఆనందాన్ని ఏర్పరుస్తాయి. రాజకీయ సంబంధిత సభ సమావేశాలలో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా సాగిన అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. సహోద్యోగుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. అదేవిధంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. సోదర వర్గం వారి నుంచి లాభాలు అందిన వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. సోదరులతో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. భోజన సౌఖ్యం కలదు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.